అగ్రిమెంట్లు పెట్టుకోను, అవి పెట్టుకోను, మీరు ఇల్లులు కట్టుకోవాలంటే అది జరగదు. మీరు ఒకటే ఒక మాట ఉండాలా, హౌసింగ్ లేని వాళ్ళకు 23, 24, 25, 26, 5 రోజులు, 4 నుంచి 5 రోజులు టౌన్లో 35 వార్డులకు గాను ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు తమ తమ అర్జీలు రెడీ చేసుకోవాలా. ఈ రోజే నేను మున్సిపాలిటీ నుంచి ఎక్కడెక్కడ ప్రోగ్రాం పెడతాను, 23, 24, 25, 26 ఈ 4 రోజులు మదనపల్లి పట్టణంలోనే తిరుగుతాను నేను. అవన్నీ దానిపైన తిరగడానికి కారణం ఏమంటే ఇల్లు లేని వాళ్ళ అర్జీలు, పెన్షన్ రాని వాళ్ళ అర్జీలు, అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళ అర్జీలు, ఇవి అన్నీ తీసుకొని మీరు మీ మీ వార్డులో పెట్టే కార్యక్రమాలు మీరు అందరూ హాజరైతే తప్పకుండా అర్హులు ఉండే వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా చూస్తాం. అది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. ఎవరైనా ప్రభుత్వ భూమిని అమ్మితే, కొంతే, కొన్న వాళ్ళు కానీ అమ్మిన వాళ్ళు కానీ ఇద్దరు కూడా దోషులే. చట్టంలో ఎవరికి ఏమీ మన తన అనేది ఉండదు. ఆ విధంగా మీరు బాధ్యతగా ఉండాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉన్న వాళ్ళు పోగొట్టుకోకూడదు. ఇక్కడ బీకేపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ పేద ప్రజలు. మీరు ఆ రోజు హౌసింగ్ స్కీమ్లో మీకు మేము ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఇచ్చాము. ఆ రోజు నేను వేసిన రోడ్లు మాత్రమే ఇక్కడ అభివృద్ధిలో.